మంచి హైప్ వచ్చింది నాగ ప్రశాంత్ అనే అబ్బాయి బిగ్ బాస్లో ఉంటాడంత హైప్ తెచ్చుకోవడం జరిగింది కానీ చూసేసరికి నాగ్ ప్రశాంత్ బిగ్ బాస్లో ఏడు అసలు ఏంటి అసలు ఎందుకు కావచ్చు అసలు అదే చెప్తున్నాను కదా ఇప్పుడు ఎలా అంటే బిగ్ బాస్ టీమ్ వాళ్ళకి మా ఐడియా అంటే మేము ఎలా రియాక్ట్ అవుతాము కోపడతానా ఏడుస్తానా లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తాను ఏదోటి సంథింగ్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది సో ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ సీజన్లో స్టార్టింగ్లో ఉంటే ఏదైనా కంటెంట్ వస్తుంది ఎండ్ ఆఫ్ ది డే బిగ్ బాస్ షో హిట్ అవ్వాలి నేను పర్సనల్ గా చూసుకుంటే తప్పు కదా ఇప్పుడు ఆల్రెడీ నాకు మంచి బ్యూటిఫుల్ జర్నీ ఇచ్చారు బిగ్ బాస్ వాళ్ళు పాజిటివ్ జర్నీ నా ఒక్కడికే వచ్చింది ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ బిగ్ బాస్ టీమ్ థ్యాంక్ యూ వాళ్ళకి బట్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో వెళ్తున్నారు కాబట్టి పలానా వాళ్ళ నుంచి పలానా కంటెంట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు సో ఈ టైంకి నేను వాళ్ళకి అవసరం లేదేమో అనేసి నేను అనుకున్నా కానీ పేరెంట్స్ ని తీసుకెళ్లారు చాలా మంది అందరు ఫిఫ్టీన్ పేరెంట్స్ పేరెంట్స్ కానీ మీరు ఒక హోప్ తోనే వెళ్ళారు పేరెంట్స్ కూడా వచ్చారు ఏమన్నారు మమ్మీ వాళ్ళ ఆ వాళ్ళైతే ఫుల్ ఖుషి అయిపోయారు అసలు అరే నువ్వు అసలు ఇంత మంచి పేరు తెచ్చుకున్నావు అసలు మామూలుగా బిగ్ బాస్ ఉంటేనే మనం భయపడతాం కదా అందులో కామన్ మ్యాన్ అదే ఇంట్లో ఉంటాం పక్కన బొందరు అంటే పక్కన ఉంటారు మేము ఇల్లు మార్చలేము మళ్ళీ తిరిగి అక్కడికి రావాలి సో నెగిటివ్ స్టోరీ అయితే చాలా ప్రాబ్లం అయిపోతుండే బట్ లక్కి నాకు చాలా పాజిటివ్ స్టోరీ వచ్చేసరికి చాలా హ్యాపీ అమ్మగారు నాన్నగారు సిస్టర్ అందరూ హ్యాపీ బట్ అగ్ని పరీక్ష బిగ్ బాస్ వెళ్ళేసరికి ఏమైందిరా ఏమైనా అయిందా ఎక్స్పెక్ట్ చేశాం కదా నువ్వు బాగా ఆడావు కదా నీ జర్నీ బాగుంది జడ్జెస్ కూడా చాలా పోయిడారు కదా అంటే అదే చెప్పాను సేమ్ వాళ్ళకి ఈ ప్యాటర్న్ కి వాళ్ళకి అనుకుంటున్న కంటెంట్ వేరేనేమో మన కంటెంట్ సెట్ అవదేమో ఈ సీజన్ కి అనేసి అలా అనుకున్నాము ఎక్స్ప్లెయిన్ చేశాను బాధపడ్డారు కట్ బట్ ఇట్స్ ఓకే ఇట్స్ ప్యాటర్న్ అంతే లాస్ట్ లో నాగార్జున గారు మాట్లాడారా మీతో లేదండి ఇప్పుడు మీరు స్టేజ్ మీద ఏదైతే చూసారు అంటే మామూలుగా ఇండివిజువల్ ఒక్కొక్కరి నుంచో పెట్టి అది చూసాను చూసారు సేమ్ అక్కడ ఏదైనా అంతే మాట్లాడారు లాస్ట్ ఫోటో ఇచ్చేసి లాస్ట్ లో ఫోటో ఇచ్చారు నేను కాళ్ళ దండం పెట్టుకున్నాను అంతే ఎలా అనిపించింది నాగార్జున గారిని ఫస్ట్ టైం ఎంత ఎంగండి ఆయన లీన్ గా ఫిట్ గా నడుస్తూనే ఉంటారు అటు ఇటు పరిగెడుతూనే ఉంటారు మాట్లాడుతూనే ఉంటారు అసలు వెరీ హై ఎనర్జీ అనమాట ఫేస్ లో ఎప్పుడు ఆ స్మైల్ మా అమ్మగారు చెప్తూ ఉంటారు నాగార్జున ఆయన ఇంటర్వ్యూ నువ్వు చూసి నేర్చుకో ఎప్పుడు ఆ స్మైలింగ్ ఫేస్ ఉంటే లైఫ్ లో సగం ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి అందుకని ఎప్పుడు నవ్వుతూ ఉంటాను గెలిచిన ఓడిపోయిన నవ్వుతూనే ఉంటారు ఆయన దగ్గర నుంచి నేర్చున్నారు సార్ దగ్గర నుంచి సో వెరీ వెరీ హ్యాపీ ఓకే అండ్ ఇక్కడ శ్రీముఖి గారిని మనం డైలీ టీవీలో చూస్తుంటాం కదా మీరు ఫస్ట్ టైం అగ్ని పరీక్షలో తను హోస్ట్ చేస్తుంది కదా ఎలా అనుకున్నార మాట్లాడుటప్పుడు శ్రీముకి ఫస్ట్ టైం ఆడిషన్ వెళ్ళంగాలేరే నాగా చెప్పారారంగాలిని अरे ఒక ఫ్రెండ్ లాగా ఒక ఫ్రెండ్స్ ఎలాగా అరే రంగంలే ఏంటండి ఎక్కడి చాల ఉంటే మనం భయపడిపోతాం కదా సో రే నాగా చెప్పారా ఎలా అను అనేసి అలా ఉండేసరికి అసలు ఒక ఫ్రెండ్ లాగా అసలు మైండ్ పోతు మారిపోయింది నాకు అరే ఇంత గా ఉన్నారు ఒక ఫ్రెండ్ లా ఉన్నారు నాకు ఒక కేక్ వాక్ అయిపోయింది తన వల్ల షీముఖి గారు లేకపోతే అసలు మాకు అవ్వదు మా అసలు అయిపోతుండే మా జర్నీ స్టార్టింగ్ లో అయిపోతుండే షీముఖి గారికి థ్యాంక్ యూ అసలు వెరీ వెరీ జెన్యున్ స్పాంటేనియస్ జోక్స్ అనమాట అసలు షో మాకు షూటింగ్ నా పద్నాలుగు గంటల జరుగుతూ ఉంటుంది కదా

కానీ చూస్తే ఓవరాల్ అగ్ని పరీక్షలో కొంచెం నవదీప్ గారు కొంచెం ర్యాష్గా బిహేవ్ చేసినట్టు చాలా మందికి జర్నీ నెగిటివ్ కామెంట్స్ కూడా టెలికాస్ట్ తర్వాత వచ్చింది నవదీప్ గారు అసలు సెట్ లో ఎలా ఉండేవాళ్ళు మీతోనే ఎలా ఉండేవాళ్ళు నవదీప్ గారు లేకపోతే అగ్ని పరీక్ష లేదు మాకు ఆయన ఎన్ని గంటలు షూటింగ్ అన్ని గంటలు ఏదో ఒక జోక్ ఎవ్రీ సెకండ్ ఎవ్రీ నిమిషం ఆహా ఆయన కూర్చోడు అక్కడ వచ్చి మాతో ఉంటాడు ఏదో మా బాల్స్తో ఉంటారు క్యాచ్ పట్టాలి అలా ఏదో ఒకటి ఉంటది ఆయనది ఆయన లేకపోతే అగ్ని పరీక్ష లేదు బట్ ఇంకా నెగిటివ్ సంగతికి వచ్చేసరికి మమ్మల్ని మాలో ఉన్న బెస్ట్ ని బయట తీసుకురావాలి వాళ్ళు దే పుష్ అవర్ లిమిట్స్ ఎందుకంటే ఎన్నో వేల మంది నుంచి వచ్చాము కామన్ మ్యాన్ రిప్రజెంట్ చేస్తున్నాము సో ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే సెలెక్ట్ చేసి పంపిస్తారో ఆ బాధ్యత మొత్తం ఫోకస్ వీళ్ళ మీద ఉంటుంది జడ్జెస్ మీద అరేక్ చేస్తా ఈ సరిగ్గా సెలెక్ట్ చేయకపోతే జడ్జెస్ అంటారు సో దే హావ్ టు పుష్ అవర్ లిమిట్స్ ఇంకా స్కూల్లో కూడా కాలేజ్ లో కూడా ప్రొఫెసర్ గా ఉంటే వాళ్ళు మమ్మల్ని తప్పు చేస్తే ఖచ్చితంగా దండించాలి అండ్ మీకు చాలా టెలికాస్ట్ అవ్వలేదు కానీ చాలా మంది తప్పులు చేశాం అంటే అర్థం కాక తిన చాలా మంది తప్పులు చేసాం వాళ్ళు ఎన్ని చెప్పా అర్థం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు సో ఎండ్ ఆఫ్ ది డే ఖచ్చితంగా వాళ్ళు కూడా థ్రెష్ ఉంటది అరే ఎన్నిసార్లు చెప్పాలరా మీకు అనేసి ఒకటి ఉంటది సో అలాగే వాళ్ళు చేశారు కానీ ఒక బాధ ఇక్కడ అంటే శ్రీజని ఊర్ నుంచి అన్నది బాధ చాలా అందరికి ఒక మనసులో బాధ అనిపించింది ఊర్ నుంచి ఊపుకుంటా శ్రీజని అక్కడ శ్రీజ టక్కున లేచిపోయింది జనాలకి ఇంకా అది శ్రీజా గారికి చాలా నవదీప్ గారికి బట్ నవదీప్ గారు కూడా పోస్ట్ పెట్టారు తర్వాత అండ్ అందుకే తనే వచ్చి శ్రీజాని బిగ్ బాస్ ఇంటికి పంపించారు సో ఒక సర్కిల్ అయితే ఫినిష్ చేశారు ఒక స్టోరీ ఆర్క్ ఫినిష్ చేశారు బట్ ఒక ఎందుకు అది ఆ సిచువేషన్ లో ఏదో జరిగింది అలాగా బట్ ఆ ఒక్కడి పక్కన పెడితే మాత్రం నవదీప్ గారు సూపర్ అగ్ని ఆయన మీరే సార్ హార్ట్ అసలు ఫ్రెండ్లీగా ఉండేవారు ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో కూడా అసలు ఫుల్ యాక్టివ్ యో ఎలా ఉంది పరిస్థితి అది ఇలాగా సో ఆయన మేనరిజం మాత్రం ఆ షో మొత్తం అసలు ఆయన లేకపోతే మా వల్ల కాదు ఆయన లేకపోతే బిందు గారు ఎలా ఉండేవారు బిందు గారు ఎలా అంటే ఇప్పుడు పదిహేను మంది టాస్క్ చేస్తుంటారు కదా ఎవరు ఎలా చేస్తున్నారు అంటే ఐడెంటిఫై చేస్తారు ఫోకస్ ఉంటది ఏ ఇతను బాగా చేస్తున్నాడు బాగా చేస్తున్నాడు ఏ ఇతను సరిగ్గా సో హావింగ్ గ్రాబింగ్ పవర్ అసలు అసలు చేస్తారు అండ్ అలాగే టాస్క్ బాగా చేస్తే అసలు నువ్వు ఎంత బాగా ఆడవు నాకు కూడా చాలా సార్ ఇచ్చారు అంత ఎడిటింగ్ లో పోయింది అరే నాగా నువ్వు అసలు ఎంత బాగా ఆడావు అంత నాకే అందరికి అందరికీ ఇస్తారు సో తను హైలైట్ అన్నమాట ఏదైనా పాయింట్ ఏమైనా ఉంటే హైలైట్ చేయడం అది ఈ పాయింట్ నువ్వు ఎవరు జైన్ చేసావు సో బిందు గారు ఫోకస్ క్లీన్ వెరీ ఫోకస్ అభిజిత్ గారు అభిజిత్ గారు ఏంటంటే వీళ్ళు చెప్పిన టాస్క్ ని ఎలా అర్థం చేసుకుంటున్నారు టాస్క్ ని ఎవరన్నా ట్విస్ట్ చేయగలుగుతున్నారా గేమ్ చేంజర్ ఎవరన్నా అవుతున్నారా ఎవరు హైలైట్ అవుతున్నారు సో అది అబ్జర్వ్ ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఎవరు అందరిని అబ్జర్వ్ చేస్తున్నారు ఎవరు ఫోకస్ గేమ్ లో ఫోకస్ ఎవరి మీద ఉంది సో ఆయన అది వెరీ సూపర్ ఆయన కానీ మీరు చాలా జోబేలుగా ఉంటారు చాలా ఇన్నోసెంట్గా ఉంటారు కానీ ప్రసన్న కుమార్ గారికి మీకు ఎందుకు అక్కడ ఏ మీరు పాజిటివ్గా ఎందుకు తీసుకోలేకపోతారు మీరు ఏం చెప్పా కూడా నెగిటివ్గానే అవుతుంది అక్కడ అదే నన్ను పెట్టిన హాట్ సీట్ కదా బికాస్ ఆ పొజిషన్ పెట్టారు నన్ను ప్రసన్న గారు చాలా మంది నన్ను అబార్థం చేస్తున్నారు ఈవెన్ హరీష్ గారు కూడా అబార్థం చేస్తున్నారు ఎందుకంటే అంత ముందు ఫస్ట్ టీం లో తీసుకున్న ఆయనే నేను ఎంబీపీ టీం లోకి ఈ చాక్లెట్ బాక్స్ కూడా గేమ్ లోకి ఫస్ట్ తెచ్చింది నేను ఆయనే కానీ లీడర్ ఆయనకి వెళ్ళకపోయాను ఆ రోజు ప్రసన్న గారికి దివ్య గారికి చాలా ఇంపార్టెంట్ లీడర్ ఆ తర్వాత అందరికి ఎక్స్ప్లెయిన్ చేశారు హరి గారు వచ్చి సారీ అండి మిమ్మల్ని అపార్థండ్ రీజన్ ఉండే ప్రసన్న గారికి దివ్య గారి ఆ రోజు నేను లీడర్ ఇవ్వాల్సింది సేఫ్గా ఆడదాం అనుకుంటే ప్రియా గారికో షీజా గారికి హరీష్ గారికో నా టీమ్ కదా వాళ్ళకి ఇస్తే సేఫ్ అయిపోతుండే బట్ అలా కాదు ఆ రోజు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉండే సో ప్రసన్న గారికి ఎందుకు ఇచ్చానంటే అంత ముందు టాస్క్ లో వాళ్ళిద్దరికి ఆ టీంకి టీం లీడర్ కి గొడవైంది బుద్ధి బలం కండబలం అనే టాపిక్ వచ్చింది నాకు ప్రసన్న తెలు తెలుసు ఆయన రూమ్మేట్ హోటల్లో సో ప్రసన్న గారు ఫిజికల్ ఫిట్ కాబట్టి ప్రతి టాస్క్ లో ఆయన సెలెక్ట్ చేసుకుంటారు ఎవరైనా కానీ సో బుద్ధి బలం కూడా ఎంత స్ట్రాంగ్ అంటే ఆయన ఆయన సిచువేషన్ అలా ఉన్నా కూడా ఎన్నో సాధించారు ఆయన సాధించలే అన్ని హీరో రియల్ టైమ్ హీరో సో ఆయన ఎంత మెంటల్ స్ట్రాంగ్ నాకు తెలుసు సో నెక్స్ట్ టాస్క్ మెంటల్ టాస్క్ వస్తుంది కదా మీరు మెంటల్ టాస్క్ నేను ఇస్తున్నా లీడర్ ప్రూవ్ చేసుకుని వీళ్ళకి మీరు ప్రూవ్ చేయండి మీరు అంత స్ట్రాంగ్ నాకు తెలుసు ఇచ్చా ఫిజికల్ టాస్క్ ఇచ్చానుకోండి సింపతి అన్నా గానీ ఎవరు అపోహపడచ్చు ఇది మెంటల్ టాస్క్ రాబోతుంది ఇది మీరు ప్రూవ్ చేసుకోండి మీరు ఫిజికల్ స్ట్రాంగ్ ఎంతో మెంటల్ స్ట్రాంగ్ తెలుసు ఎవరైతే మీ మీద అభహణం వేశారో ప్రూవ్ చేసుకుని మీరు వాళ్ళకి ఇచ్చేయండి అనేసి అలా ఇచ్చా నేను అంత పాజిటివ్ ఇచ్చా కూడా ఆయనకి పాప అది తప్పుగా అర్థం చేసుకున్నారు అదే ఆ డబ్బు ఇవ్వడం వల్ల నేను అక్కడ చెప్పుకున్నాను అరే నేను చెప్పాను సింపతి అని మీకు నేను మెంటల్ టాస్క్ వస్తుంది ప్రూవ్ చేసుకోమని చెప్పి నీకు ఇవ్వడం జరిగింది మీరు అలా అపార్థం చేసుకుంటే ఎలా కానీ డబ్బు మీరా నేనా అలా చెప్పడం జరిగింది దాని తర్వాత మేము బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం ఇప్పటికి రోజు మాట్లాడుకుంటాం కానీ ఎమోషనల్ అంటే అగ్ని పరీక్ష మొత్తం అయిన కానీ ప్రసన్న గారు అండ్ శ్వేత శెట్టి వెళ్ళిపోయేటప్పుడు అయితే అసలు అందరు ఏడవని వాళ్ళు లేరు అసలు చాలా బాధ ఎమోషనల్ అది అయితే ఎస్పెషల్లీ ప్రసన్న గారు అయితే అక్కడ ఎడిటింగ్ లో పోయింది కానీ అందరూ వచ్చి ప్రసన్న గారిని హగ్గించుకుంటారు నేను రాలేదు అక్కడ నుంచో పైన నుంచో నడుస్తున్నా తర్వాత మీరు కట్ చేసి చూస్తారు ప్రసన్న నా దగ్గర వచ్చి నాకు కింద లాక్ వస్తూ ఉంటారు సో అక్కడ నుంచి నేను రాను రాను అని అక్కడికి వచ్చి ఏడుస్తున్నాను సో ప్రసన్న వచ్చి వచ్చిన తర్వాత నేను చెప్పాను హీఈ్ రియల్ లైఫ్ హీరో ఆయన ఎచ్ చేసినంత నా వల్ల అయితే కాలేదు మిస్అండర్స్టా యాక్చువల్లీ ఆ రెండు ఎపిసోడ్స్ ఒకే రోజు షూట్ అయినాయి మాకు ఇది డంబు ప్లస్ ఎలిమినేషన్ రెండు ఒకే రోజు సో మాకు ఎంత ఎమోషన్ అంటే అది నాకు డంబ్ ఇచ్చాడు సేమ్ టీమ్మేట్స్ అయ్యాము టాస్ గెలిచాను మనోడికి ఓటప్పులు ఇచ్చాను మనోడికి ఎల్లో కార్డ్ వచ్చింది నాకు ఎంబీపీ వచ్చింది నేను ఓట్ అప్పీల్ నెక్స్ట్ టాక్స్ విడిపోయవచ్చు అని చెప్పినా కూడా కలిసి ఆడాము దాని తర్వాత అతను ఎలిమినేట్ చేయడం జరిగింది సో ఇదంతా ఒకటే రోజు జరిగేసరికి అంత ఎమోషనల్ అయిపోయాం అనమాట కానీ అది మాకు కూడా కళ్ళ నీళ్ళు వచ్చింది ప్రసన్న కుమార్ శ్వేత శెట్టి గారిది ఒక పక్కన పెట్టేస్తే ప్రసన్న గారిది అయితే జర్నీ వెరీ ఎమోషనల్ జర్నీ హెల్మెట్ అయిన తర్వాత ఏమన్నారు మాట్లాడ నేను ప్రసన్న రూమ్ లో ఉన్నారు హోటల్ లో ఉన్నారు కదా వెళ్ళి కలిసిన తర్వాత చెప్పాడు అక్కడ అసలు టాస్క్ ఏంటంటే ఒకళ్ళు ఒకళ్ళకే బ్యాడ్జ్ ఇవ్వాలి బ్యాడ్ ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ వేయకూడదు వేరే వాళ్ళు సో ఆయన చెప్పారు అరే నేను అసలు మీకు వెయ్యాలనుకోలేదు వేరే వాళ్ళు వేద్దాం అనుకున్నాను బట్ ఆయన అయిపోయింది కాబట్టి ఇంకా వేరే ఆప్షన్ లేకుండే అసలు మీరు డంబే కాదు అక్కడ వేరేది కూడా లేకుండే ఇంకా వెయ్యాలి కాబట్టి వేసాను అంతే ఏమనుకోదు అంటే నేను చెప్పాను అయ్యో పర్లేదండి మనం ఏంటో మనకు తెలుసు అది టాస్క్ పరంగా అయింది అంతే మనం ఏంటో మనకు తెలుసు పర్లేదులేండి అనేసి బెస్ట్ ఫ్రెండ్స్ అసలు ఆయన నేను రోజు మాట్లాడుకుంటాను మాట్లాడుకుంటా